హలో అండి, బాగున్నారా? చూడండి, ఇవి గుండెకి సంబంధించినది, హార్ట్కి సంబంధించిన ట్యాబ్లెట్లు అండి. ఇవి నెలకు రెండు వాడాలి. ఇది ఒక ప్యాకెట్, ఇది ఒక ప్యాకెట్, ఇది ఒక ప్యాకెట్, అన్ని ముప్పై ముప్పై ముప్పై, ఇది ఒక అరవై అండి. ఈ ట్యాబ్లెట్లు నెలకు అయిపోవాలండి హార్ట్కి సంబంధించినవి. చూడండి, ఇంకా షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ అండి. షుగర్వి బీపీవి బీపీ వచ్చేసి ముప్పై ఉంటాయి, కొలెస్ట్రాల్ వచ్చేసి ముప్పై ఉంటాయి. షుగరు తిన్న తర్వాత అరవై, తినకముందు అరవై. ఈ షుగర్ ట్యాబ్లెట్లు అండి, చూస్తున్నారా? ఇంక ఇవి వచ్చేసి సయాటిక్ అండి. సయాటికా మీకు చెప్పినా కదా, కువైట్లో పడ్డాను, పడి నరం దెబ్బతినింది, దానివల్ల నాకు ఈ సయాటికా ఉందండి. ఇది ఫీవర్ వచ్చిందండి, నాలుగైదు రోజుల నుండి ఫీవరు. ఇది మోకాళ్ళ నొప్పులకు ఆయిల్మెంట్ అండి, ఇది నొప్పుల ట్యాబ్లెట్లు అండి. ఇవన్నీ కూడా నేను చూడండి కనిపిస్తున్నాయా మీకు? ఈ ట్యాబ్లెట్లన్నీ నెల రోజులకి ఇవి తినేసేయాలండి. ఈ ట్యాబ్లెట్ల మీద నేను నడుస్తున్నాను చూడండి. మరి నన్ను అందరూ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మీరు కడపకి ఎందుకు వెళ్తున్నారు, వారానికి ఒకసారి, నెలకు ఒకసారి, పది రోజులకు ఒకసారి రాయచోటికి వెళ్తున్నారు, యాంపల్లికి వెళ్తున్నారు, కడపకి వెళ్తున్నారు అని చాలామంది అడుగుతున్నారండి. ఇప్పుడే మీకు ట్యాబ్లెట్లన్నీ చూపించాను కదండి. హార్ట్ పేషెంట్ని నేను, హార్ట్కు డబల్ స్టెంట్ వేశారు కాబట్టి నేను హార్ట్ పేషెంట్ని కాబట్టి నేను జగనన్న ఆయన ప్రభుత్వంలో నాకు హార్ట్ ఆపరేషన్ జరిగింది. డబల్ స్టెంట్ హార్ట్కి వేశారండి. కాబట్టి అప్పుడంతా నాకు ఫ్రీగా ట్యాబ్లెట్లు అన్నీ వచ్చేటివి అండి. ఎప్పుడైతే జగనన్న ఓడిపోయినాడో అప్పుడు నుండి, జగనన్న ఎలక్షన్లో ఓడిపోయిన మరుసటి రోజు నుండి నాకు డబ్బులతో ట్యాబ్లెట్లు తీసుకోవాలి, ఫ్రీ ట్యాబ్లెట్లు ఆఫ్ చేసేసింది ప్రభుత్వం అని చెప్పారండి. అప్పుడు నుండి కూడా నేను డబ్బులు కట్టి ట్యాబ్లెట్లు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే డబ్బులు నాకు కనీసం మూడు వేల నా ఐదు వందలు నాలుగు వేలు ఖచ్చితంగా అవుతుందండి హార్ట్ ఆపరేషన్కి సంబంధించిన ట్యాబ్లెట్లు. ఇంకా షుగర్ ట్యాబ్లెట్లు అంటే నేను గవర్నమెంట్లోనే తెచ్చుకుంటున్నానండి, ఎందుకంటే నాకు అంత పేమెంట్ లేదు. ఇంకా సయాటిక్ పెయిన్, సయాటిక్ పెయిన్ మీకు ఎందుకు వచ్చింది అంటారా? సయాటిక్ పెయిన్ వచ్చేసి అండి, నేను కోవేట్లో ఉన్నప్పుడు, కోవేట్లో దగ్గర దగ్గర ఇరవై రెండు సంవత్సరాలు నేను పనిచేశాను. కోవేట్లో నేను పనిచేసి నా వయసు పద్దెనిమిది సంవత్సరాలండి. పదిహేను సంవత్సరాలకు నాకు పెళ్ళయింది. పదహే పదిహేడు సంవత్సరంలో నాకు పాప పుట్టింది. పదిహేడు సంవత్సరాల పాప పుట్టినాక పద్దెనిమిది ఉన్నాను, పంతొమ్మిది రెండు వేల తొంభై ఎనిమిదిలో నేను కువైట్కి వెళ్ళానండి. వెళ్ళేసి రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను కోవిడ్లోనే ఉన్నాను. అంటే వస్తూ పోతూ ఉన్నాను. ఆనంటి మా ఆయనే పంపించారండి. మరి అక్కడికి పోయిన తర్వాత నేను ఎంతో డబ్బులు పంపించడం జరిగింది, బంగారు పంపించడం జరిగింది. బంధువులకు కానీ మరి వెనుక ముందుకు కానీ అందరికి కూడా హెల్ప్ చేయడం జరిగింది. అందరూ తిన్నారు. తిన్నోళ్ళు అయితే ఎవరు లేరండి నాకు తెలిసి. ఎవరికి ఇబ్బంది ఉన్నా కూడా నేను సహాయం చేశాను. కానీ ఈరోజు రోజులకి ట్యాబ్లెట్ తెచ్చుకోలేని పరిస్థితి అండి నాది. మరి ఈరోజు అంటారు కదా, నువ్వు మాకేం పెట్టినావు, ఏం చూసినావు, అసలు నువ్వు పెట్టినట్టు ఏమన్నా ప్రూఫ్ ఉందా అని అడుగుతాండ్రండి. మనము మన వెనుక ముందే కదా, మన రక్త సంబంధాలే కదా, మన బంధువులే కదా అని పెడతామండి. పెట్టేటప్పుడు మనము మనకు ఇది పెట్టాలి, వాళ్ళు తిరిగి ఇయ్యాలి, లేకుంటే ఇది అదని ఆశించి అయితే ఇయ్యం కదండి. కాకంటే మన తన ఎవరు అనేది మన కష్టాలలో ఉన్నప్పుడు ఆ విషయం బయటపడుతుందండి. మనము నిజంగా ఇబ్బందుల్లో, బాధల్లో, కష్టాలలో ఉన్నప్పుడే మనకు మన తన అనేది తెలుస్తుందండి. మనోళ్ళకంటే మాకు బైబిల్లో ఒక మాట ఉన్నదండి, దూరంగా ఉన్న నీ రక్త సంబంధి ఇంటికి వెళ్ళడానికంటే పొరుగు ఇంటి వాడిని ఆశించు, నీకు ఎంతో మేలు కలుగుతుంది అనేసి ఉందండి. నిజమేనండి. దూరంగా ఎక్కడనో ఉన్న మన బంధువుల్ని ఎత్తుక్కుంటూ పోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అవమానాలు పడ్డానికంటే, ఇబ్బందులు పడ్డానికంటే, కష్టాలు పడ్డానికంటే కూడా మన పక్కింటి వాళ్ళు, మనకు తెలియని వాళ్ళు ఎవరో వాళ్ళని వెళ్ళి అమ్మ అని చెప్పి చేయి చాపినామనుకో, మంచి మనసుతో మనము ఖచ్చితంగా దేవుడు మనకు మేలు చేస్తాడండి. వాళ్ళ హృదయాన్ని కదిలి కదిలిస్తాడు, మనకు మేలే జరుగుతుంది. కాకంటే ఈరోజు ఎందుకోనండి నాకు మనసు కొంచెం బాధగా ఉంది. అందుకోసమనే నేను ఒక్కసారి నా యూట్యూబ్ ఛానల్, నా ఫ్యామిలీ, నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా నా ఫ్యామిలీ, నా వాళ్ళు అని చెప్పేసి ఉద్దేశంతో నేను మీకు అందరికీ చెప్పుకోవాలని చెప్పేసి అని నేను ఈ విధంగా ఛానల్ ముందుకు వచ్చినాను. నా జీవిత చరిత్ర ఎంతో ఉందండి, చెప్పుకుంటే మూడు రోజులు నాలుగు రోజులు కూడా తరిగేది కాదు. అంత భయంకరమైన బాధ కలిగిన జీవితము నాది. చిన్న వయసు నుండి అండి, ఆరు ఏడు సంవత్సరాల వయసు నుండి. కానీ నేను ఈ రోజుకి కూడా ఈ చిన్న చిన్న జబ్బులతో నేను పోరాడుతూ బతుకున్నానంటే ఇది నేను దేవుడు నాకు ఇచ్చిన గొప్ప వరం అనుకుంటాను. ఎందుకంటేనండి నేను ఈ కష్టం పడినాను, ఈ కష్టం పడలేదు అని లేదండి, ప్రతి ఒక్క బాధ అనుభవించినాను. ఆహారం లేక అల్లాడినాను, అడుక్కొని తిన్నాను, తల్లిదండ్రుల దగ్గర నుండి తప్పిపోయినాను ఏడు సంవత్సరాల వయసులో. నా ఊరు పేరు తెలియదు, నా వాళ్ళ పేరు తెలియదు. అయినప్పటికీ సరే నేను పెరిగి పెద్ద అయ్యే గుందుకే నా వాళ్ళ గురించి ఒక్కొక్కరి గురించి నేను ఆలోచించటం మొదలుపెట్టాను.
ఆలోచించి ఆలోచించి మా అమ్మ పేరు మా నాన్న పేరు కనుక్కోగలిగాను. కానీ కడప జిల్లా అనేది నాకు తెలియదు. రాయచోటి ఒకటి మాత్రమే నాకు గుర్తుండేది. ఆ విధంగా గుర్తుండి ఏదో ఒక విధంగా నేను నేను పనిచేసేవాళ్ళు మంచోళ్ళు కాబట్టి నన్ను ఈ మా ఊరు దాకా చేర్చారండి. లేకుంటే నేను ఎక్కడ పోయిందని తెలీదు. ఇప్పుడు అనిపిస్తుందండి, నేను ఎందుకు వచ్చినాను వీళ్ళ మధ్యకి, నేను ఎక్కడో చిన్నప్పుడే పోయినాను కదా, అక్కడే పోయింటే కనుక సరిపోయిండు కదా, నా గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళు ఎప్పుడో చనిపోయింది అనేసి వదిలేసినారు కదా, అలాగే చనిపోయింటే బాగుండు కదా, ఎందుకు వచ్చినాను అని చాలా బాధ కలుగుతుంది. నాకు ఒకే ఒక పాప అండి, నాకు మగపిల్లలు లేరు. ఆడపాప ఒక పాపే మ్యారేజ్ అయిపోయింది. ఆ పాపకు కూడా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. ఆమె జీవితము, ఆమె కుటుంబం, ఆమె సంసారం ఆమెకు సరిపోతుందండి. నేను ఒక్కదాన్నే ఉంటాను. నాకు మెడిసిన్కి వాటికి కావాలంటే కూడా నేను ఏదో ఒకటి నా వృత్తి అంతా నేను ఫోన్లో యూట్యూబ్లో పెడుతున్నానండి. అది కూడా చాలామంది నన్ను సులకనగా చూసి మాట్లాడుతున్నారు. యాపకాయలు ఏరకొచ్చుకుంటున్నా, కానికాయలు ఏరకొచ్చుకుంటున్నాను అని చెప్పి వీడియోలు పెడుతున్నావు, అది పరువు పోయే పని కదా అని. ఏమండి పరువు పోయే పని ఏది? దొంగతనం, వ్యభిచారం, మోసము, అబద్ధాలు, కుట్ర కుతంత్రం చేసి బతికితేనే అది భైషణము, పరువు పోయే పని అండి. కష్టపడి బతుకుతున్నాను. పొలాలల్లో పొలాలలో పోయి యాప గింజలు ఏరుతున్నాను, కాని గింజలు ఏరకచ్చుకుంటున్నాను, పరకలు కోసుకొచ్చుకుంటున్నాను. ఈ చిన్న చిన్నవి నేను కోసుకొచ్చుకొని అమ్ముకుంటూ నేను జీవనాధారం కడుపుకుంటున్నానండి. ఒక పూట తింటున్నాను, పస్తుంటున్నాను. నాకు తెలుసు, నా దేవునికి తెలిసి. పక్కింటికి కూడా నేను కూరకి వెళ్ళలేని పరిస్థితి అండి. నేను ఈరోజు ఇది తినలేకుండా నాకు కావాలని నేను ఆ రోజు ఆశించనండి. ఊరి ముందు పచ్చి పులుసు నీళ్ళైనా పోసి కలుపుకొని తాగేసి పడుకుండే రోజులు ఉన్నాయండి. మరి అలాంటి పని చేసి బతికేటప్పుడు ఎందుకంటే భయశనము, ఎందుకంటే చిన్న చూపు? ఇంకా అంకుల్ ఏమైనారా ఆంటీ అని అడుగుతారేమో, నా అంకుల్ గారు ఏమైనారమ్మా అని అడుగుతారేమో. నాకు మగపిల్లలు అంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం. మరి నాకు ఒక్క బిడ్డ పుడతానే నాకు బలింతంగా నన్ను తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించినారు. పన్నెండు వందలు బటన్ ఆపరేషన్ చేస్తే పన్నెండు వందలు వస్తుందని బటన్ ఆపరేషన్ నాకు బలింతంగా చేయించేసినాడండి మా ఆయన, డబ్బుల కోసం. సరేనా? ఇంకా అప్పుడు నేను కోయేటికి పోయినప్పుడు సంపాదించిన ఏం చేసినా అంటే మచ్చుగా సంపాదించినాను. రెండు ఇండ్లు కొన్నాను, స్థలాలు కొన్నాను, అన్నీ కొన్నాను. నేను కువైట్లో ఉండి సంపాదిస్తుంటే ఇక్కడ మా ఆయన ఎంజాయ్ చేస్తూ ఇంకొక ఆమెను పెళ్లి చేసుకొని ఆ స్థలాలన్నీ కూడా వాళ్ళ పేర్లతో పెట్టుకున్నారు. నన్ను ఒట్టి చేతులతో ఉంచేసినారు. ఒట్టి చేతులతో ఉంచేసి ఇప్పుడు సెకండ్ వైపుగా ఉండమంటే నేను ఎందుకుంటాను? ఉండను కదా. వాళ్ళు విడాకులు తీసుకున్నాక ఆమెకు ఆయనకి సంబంధం ఉండదు కదా. ఆ విధంగా ఎన్నో విధాలుగా నేను మోసపోయినానండి, మోసపోయినాను. అయినా సరే ఇప్పుడు మేము ఇడిపి సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయింది. ప్రశాంతంగా బతుకుతున్నాను. తింటున్నానో లేదో నన్ను అడిగేవాళ్ళు లేరు, తాగొచ్చి కొట్టేవాళ్ళు లేరు, ఎందుకు నువ్వు పనికి బాగాలేదే అని గోకేవాళ్ళు లేరు. నాకు అత్త మామగారు లేరు. అత్త మామ అంటే మా అమ్మమ్మ, అత్త మా తాతయ్య గారు. వాళ్ళు చనిపోయేటప్పుడు వాళ్ళ మీద ఉన్న ఆస్తి నా పేరు మీద రాస్తే అది కూడా మా ఆయనే అమ్ముకున్నాడు పుణ్యాత్ముడు. మరి ఈ విధంగా ఉందండి. అంటే ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నారమ్మా అనేసి అని మీరు అనుకుంటున్నారేమో.
ఇరవై ఐదు సంవత్సరాలుగా అండి ఒంటరి పోరాటమే పోరాడుతున్నాను. ఒకదాన్ని సంపాదిస్తున్నాను, ఒకదాన్ని సంపాదించి బిడ్డకి పెళ్లి చేసుకొని బిడ్డకు ముగ్గురు మూడు డెలివర్లు చేసి అన్నీ కూడా నేను భరిస్తూనే ఉన్నానండి, చేస్తూనే ఉన్నాను. ఈ రోజుకి నా సొమ్ము తిని కూడా నన్ను అంటారండి, నీ సొమ్ము ఎవరికి పెట్టావు, పెట్టినట్టు ప్రూఫ్ ఉందా, ఎవరు పెట్టమన్నారు నిన్ను, నువ్వు పెట్టిన వల్లనే మేము ఇంకా పాడైపోయినామంటారు. అందుకు ఇప్పుడు అన్నీ నాకు తెలిసి వచ్చేలోపు నా ఆరోగ్యం పాడైపోయిందండి. హార్ట్ పేషెంట్ని, షుగర్ పేషెంట్ని, సయాటిక్ పెయిన్. ఇప్పుడు ఎన్నుపూస ఆపరేషన్ చేయాలంటున్నారు. ఎన్నుపూస ఆపరేషన్ చేయాలంటే కూడా నాకు ఆపరేషన్ చేయడానికి వాళ్ళు ఇంకా భయపడుతున్నారు. ఎందుకంటే మొన్న బెస్ట్లో గడ్డ ఉందని ఆపరేషన్ చేశారు, తొమ్మిది నెలలు అవుతుంది. ఆపరేషన్ చేసినప్పుడే నాకు కొంచెం కోమాలోకి వెళ్ళిపోయే పరిస్థితి అయిపోయిందంట. అందుకని ఇంకొక ఆపరేషన్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది అనేసి అంటున్నారు. అయినా సరే దేవుడు ఉన్నారని చెప్పేసి అని దేవుని మీద ఆధారపడి ఉన్నానండి. దేవుడే సహాయం చేయాలి. ఎవరన్నా దేవుని బిడ్డలు ఉంటే ప్రార్థన చేయండి నా నా ఆరోగ్యం విషయం వచ్చేసి. ఎందుకంటే చిన్నప్పటి నుండి నేను పనులు చేసి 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 చిన్నప్పటి నుండి పని మనిషి బతికానండి. నాది నాకు తెలియని వయసునప్పటి నుండి కూడా నేను పని మనిషినే. ఇప్పుడు కూడా పని మనిషి. పని మనిషి అంటే ఎట తెలుసా, ఇళ్ళల్లో పని చేస్తూ కూలి పనులకు వెళ్తూ ఏదో ఒక పనికి వెళ్తూనే ఉన్నాను కదా, పని మనిషిగానే కదా బతుకుతున్నాను. కానీ నా ఇల్లు నా కుటుంబం అని ప్రశాంతంగా బతికిన రోజు అంటూ లేదు. కానీ నేను గుండెల మీద చేసుకొని నిజం చెప్తున్నాను, ఒకప్పుడు నేను చనిపోవాల్సింది రెండు వేల ఏడో సంవత్సరం కూడా నేను కొన్ని అనారోగ్యంతో బ్రెయిన్కి ఏదో బ్లడ్ ఇదయిందని చెప్పేసి అని అప్పుడు చనిపోయే పరిస్థితి. ఆ టైంలో దర్శనం ద్వారా యేసు ప్రభు నన్ను కాపాడినాడు. కనుకనే నేను యేసు ప్రభుని నమ్ముకున్నాను. అట్టని చెప్పేసి నేను హిందూ దేవుడిని తప్పులు పట్టలేదు. ఎవరి విశ్వాసం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది. నన్ను యేసయ్య కాపాడినాడు. నా జీవితాన్ని ఆ రోజు నేను యేసయ్యకి అప్పచెప్పుకున్నాను కాబట్టి నేను చచ్చిపోయే వరకు కూడా యేసయ్య బిడ్డగానే బతుకుతాను, యేసయ్య బిడ్డగానే చనిపోతాను. నేను చనిపోయినప్పుడు కూడా నన్ను యేసయ్య బిడ్డగానే దానం చేయమని అడుగుతున్నాను. మా ఫ్యామిలీ మొత్తం కూడా హిందువులండి. మా కుటుంబంలో నుండి మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న వాళ్ళ నాన్నగారు చాందిని బండి కట్టేవాళ్ళు అంట. కటవగంగమ్మ అనేసి ఉంది మాకు, చాందిని బండి కట్టేవాళ్ళు. ఇంకా అట్లా కాబట్టి మా కుటుంబం అంతా కూడా భయంకరమైన విగ్రహారాధనండి. ఓకేనండి, నా సాక్ష్యం ద్వారా కానీ నా మాటల ద్వారా కానీ ఎవరినన్నా హర్ట్ చేసింటే దయతో క్షమించండి. నేను ఈ విషయము ఈరోజు కూడా ఎందుకు చెప్తున్నానంటే ఎందుకు నా మనసుకు చాలా బాధ కలుగుతుందండి. వారం రోజుల నుంచి జ్వరంతో ఉన్నాను, కానీ పలకరించే వాళ్ళు లేరు. అంటే ఒకరు పలకరించాలని నాకు లేదండి. నాకు దేవుడు ఉన్నాడు. నా దేవుడు నన్ను పలకరిస్తాడు, నన్ను ముడతాడు, స్వస్థపరుస్తాడు నమ్మకం నాకు ఉంది. మరి ఆయుర్వేదాలు ఎన్నో వీడియోలు పెడుతున్నారు కదమ్మా, మరి ఆయుర్వేదంతో ఎందుకు నయం కాలేదంటే, నేను కువైట్లో చాలా సంవత్సరాలు ఉండి చే చేసేదాని వాళ్ళని బట్టి, పనులు చేయటం బట్టి నాకు మోకాలు చెప్పులు పూర్తిగా అరిగిపోయినాయండి. కాబట్టి వాటికి సర్జరీతోని నయమవుతుంది. మామూలుగా మనకు మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయినప్పుడు మనం కనుక వెంటనే జాగ్రత్త పడి ఒకవేళ సంవత్సరము ఆరు నెలలు అట్టా ఆలోపు మనం జాగ్రత్త పడి నేను చెప్పే నాటు వైద్యాలు కూడా మీరు పాటిస్తే కనుక ఖచ్చితంగా నయమవుతుంది. నాకు షుగర్ కూడా పది సంవత్సరాలు అయిందండి. అందుకని కంట్రోల్ అయినప్పటికీ నేను తిన్న తర్వాత నాకు రెండు వందలు రెండు వందల యాభై షుగరే ఉంటుంది, అంతకంటే ఎక్కువ లేదు దేవుని దయ వల్ల. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. రైతే రాజు అంటారు కదండి, మరి రైతు విషయంలో కొంచెం మీరు కూడా జాలి చూపించమని అడుగుతున్నానండి. ఇంకో విషయం అండి, చాలామంది కూడా మా మా బంధువులు తెలిసిన వాళ్ళే ఆల్రెడీ అన్నారు, డబ్బుల కోసము నేను బతకలేకున్నాను, నాకు డబ్బులు గతి లేదు, ఇది అదని చెప్పి వీడియోలు పెట్టుకుంటాంది అనేసి కూడా అన్నారు. నేను అలా ఎప్పుడు పెట్టలేదండి. ఇప్పుడు కూడా నేను ఎవరిని ఒక రూపాయి అడగలేదు, అడగను కూడా కండి. ప్రాణం పోయే స్థితిలో కూడా నేను అడగను. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది నాకు మెడిసిన్కి, నా పరిస్థితి బాగాలేదు కాబట్టి యూట్యూబ్ ఛానల్ ద్వారా సక్సెస్ అయితే నా మెడిసిన్కి సరిపోయేటికన్నా ఏదో పది రూపాయలు వస్తుందని ఆశించి, అదేవిధంగా నేను చనిపోయినా కూడా యూట్యూబ్లో నేను గుర్తుగా ఉండిపోతానని ఆ విధంగా నేను పెట్టానే కానీ ఒకరిని హర్ట్ చేయాలి కానీ అని కానీ ఒకరి దగ్గర ఏదైనా ఆశించాలని కానీ నేను చేయలేదండి. ఓకేనండి. నేను ఇన్స్టాగ్రామ్లో కూడా నేను ఉన్నాను, యూట్యూబ్ ఛానల్ నాది. సరేనండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి ప్లీజ్. ఇంకా ఎలాంటి వీడియోలు పెట్టాలో నాకు చెప్పండి, నేను పెట్టడానికి ట్రై చేస్తానండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను, నాలుగు నెలలు అయింది కాబట్టి ఇంకా ఎలాంటి వీడియోలు చేయాలి, ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలి, జీవితంలో చాలా అనుభవించినాను కాబట్టి ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలి చెప్తే నేను ఖచ్చితంగా అవి చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనండి.